ఒక చిన్న గ్రామంలో అన్యా అనే జిజ్ఞాసగల అమ్మాయి ఉండేది. ఆమెకు పుస్తకాలు చదవడం, మంచి ప్రపంచం గురించి కలలు కనే అలవాటు చాలా ఇష్టం. ఒక వేసవిలో ఆ గ్రామం తీవ్రమైన నీటి కొరతను ఎదుర్కొంది. ప్రజలు చాలా ఆందోళన చెందారు. ఏమి చెయ్యాలో తెలియక నిరాశలో ఉన్నారు. అప్పుడే అన్యాకు తాను పుస్తకాల్లో చదివిన వర్షపు నీటి సంరక్షణ, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ గురించి గుర్తొచ్చింది. ఆ ఆలోచనను ఆమె గ్రామ పెద్దలతో పంచుకుంది. అందరూ కలిసి నీటిని నిల్వ చేయడానికి సరళమైన గుంతలు, కాలువలు నిర్మించారు. వర్షాలు పడినప్పుడు ఆ నీరు అందరికోసం నిల్వ అయింది. క్రమంగా గ్రామ జీవితం మళ్లీ సాధారణ స్థితికి వచ్చింది. గ్రామస్తులు అన్యా యొక్క తెలివితేటలను ఎంతో ప్రశంసించారు. అన్యా ఒక ముఖ్యమైన విషయం నేర్చుకుంది. పంచుకున్న జ్ఞానం ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరించి అనేక మందికి ఆశనందించగలదు.